మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సండే అండి ఈవేళ మా బాబు వచ్చి చికెన్ తెచ్చుకున్నాడు. అలాగే మా వారికి వచ్చి నేను క్యారెట్ రైస్ చేశాను. అది ఎలా చేశాను అనేది చెప్తానండి. చాలా తక్కువ రైస్తో ఎక్కువ కూరగాయలు వేసి ఎక్కువ ప్రోటీను, ఫైబర్, విటమిన్స్ ఉండేలాగా ఈ వంట చేశానండి. తప్పకుండా చూడండి. ఇంకోండి, క్యారెట్లు అయితే అర కేజీ పైనే ఉంటాయి. ఇవన్నీ ఫీల్ తీసి ఇలా తురిమేసుకున్నాను ఫస్ట్ నేను. ఎందుకంటే ఇలా తురుముకోవడం వల్ల ఏమవుతుందంటే జ్యూస్ చేసుకోవడం సులువు అవుతుంది అనమాట. లేదంటే ముక్కలు చేసేసుకుని జ్యూస్ చేసేసుకున్నా కూడా మంచిది. క్యారెట్ అనేది కంటికి చాలా మంచిది కాబట్టి ఇలా జ్యూస్ తాగడం వల్ల చాలా బాగుంటుంది. అందులోకి ఫ్రెష్గా ఉంది. నేనైతేనండి కొంచెం ఈ ముక్కలు ఉంటాయి కదా మనం కోరేటప్పుడు వచ్చేవి, ఆ ముక్కలో కొంచెం తురుము వేసి శుభ్రంగా జ్యూస్ చేసేసాను. టిఫిన్ అయిన వెంటనే ఈ జ్యూస్ తాగేసాను అనమాట. మనకి ఎక్కువగా క్యారెట్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం క్యారెట్ ఇలా జ్యూస్లు చేసుకోవడం, అలాగే ఫ్రైడ్ రైస్, అదే sorry carrot rice carrot rice చేసుకోవాలి. ఇదిగోనండి, కొంచెం తేనె యాడ్ చేసుకుంటే కొంచెం ఎనర్జీ లెవెల్స్ అనేవి బాగుంటాయి. మనం క్యారెట్ జ్యూస్ డైలీ తాగినా కూడా ఏం ప్రాబ్లం లేదు. కంటికి ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు నలభై రోజులు కంటిన్యూగా తాగితే ఏ విటమిన్ అనేది యాడ్ అయ్యి కంటి చూపుకు మెరుగవుతుంది అని చెప్తారు డాక్టర్స్. ఇవి చూడండి, ముందుగా ఒక బాండి పెట్టుకున్నాను. మనకి ఏంటంటే క్యారెట్ రైస్ని నేను ఎక్కువ క్యారెట్ వేసి తక్కువ రైస్తో చేస్తాను అనమాట. ఇదిగోండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. వేసుకుని కాస్తంత జీలకర్ర, చిల్లీ ఫ్లేక్స్, వెల్లుల్లి, కరివేపాకు కొంచెం వేసుకున్నాను. క్యారెట్ రైస్ ఫస్ట్ మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది కానీ తిని కొద్ది కమ్మగా అనిపిస్తుందండి. ఇదిగో క్యారెట్ కూడా, క్యారెట్ తురుము కూడా అందులో వేసుకుని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం కర్రీ చేసుకునేటప్పుడు కూడానండి క్యారెట్ అనేది మరీ వేయించేయకుండా లైట్ ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. ఎందుకంటే క్యారెట్ అనేది ఏంటంటే పచ్చిగా తింటేనే మనకి విటమిన్స్ అనేది మంచిగా ఉంటాయట. అదే కనుక ఓ వేపేసాం అనుకో దాంట్లో విటమిన్స్ పోతాయి. అలా అని మరీ ఓవర్గా వేపకూడదు, కొంచెం అలా లైట్ లైట్గా వేయించుకుని తింటేనే కర్రీ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చి మనం క్యారెట్ రైస్ చేసుకుంటున్నాం కదండి, కాసేపు ఇది వేయించుకోవాలన్నమాట. కొద్దిగా కారం కూడా వేసుకున్నాను నేను. వేసుకుని దాన్ని కూడా వేయించుకోవాలి. ఇదిగోండి, నేనైతే బాస్మతి రైస్ ఎంతో కదండి, నూట యాభై గ్రాములు ఉంటుందేమో, ఒక అర గ్లాస్ అనమాట. అర గ్లాస్ కొంచెం క్యారెట్ వేసి దాన్ని నీటిలో వంచాను, అదే గింజి వంచేసాను అనమాట. ఎప్పుడైనా సరేనండి బాస్మతి రైస్ మీరు బిర్యానీ చేసుకోవాలన్నా కూడా ఎసరు ఎక్కువ పెట్టుకుని ఆ వాటర్ అంతా తీసేయాలి. అందులో ప్రిజర్వేటర్ కోసం కెమికల్స్ అవి కలుపుతారనమాట. అవన్నీ వాటర్లో పోవాలి. ఆ గింజ అయితే అస్సలు తాకండి, పారబోసేయండి. అలాగే కార్బోహైడ్రేట్స్ కూడా కొంచెం తగ్గుతాయి. ఎందుకంటే బాస్మతి రైస్ అనేది మనం టేస్ట్ కోసం వాడతాం అనమాట. నేనైతే కొద్దిగా వేసాను. ఇదిగో కాస్తంత మసాలా కూడా వేసాను. మసాలా పొడి వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, క్యారెట్ తురుము అనేది నేను చాలా ఎక్కువ వేసాను. రైస్ అనేది మాత్రం చాలా అంటే చాలా తక్కువ వేసాను. అంటే ఒక వంతు రైస్ వేసుకుని మూడు వంతులు క్యారెట్ తురుము వేసుకుంటే మనకి క్యారెట్ అనేది ఎక్కువగా తినగలుగుతాం అనమాట. అది కర్రీ చేసుకుని అన్నం వండుకుని అందులో తిన్నామనుకోండి, కొంచెం కర్రీతో లేసిపోతాం, కొంచెం రైస్ ఎక్కువ వండుకుంటాం అనమాట. ఇలా ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే వెయిట్ లాస్ అవ్వే వాళ్ళు ఇలా తిన్నారనుకోండి, కొంచెం రైస్ తిన్నట్టు ఉంటుంది, మనకి క్యాలరీస్ అనేవి తక్కువ వెళతాయి అనమాట. ప్రోటీన్, విటమిన్స్ ఎక్కువగా ఫైబర్ వెళుతుంది అనమాట. వేడి చేయకుండా కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే చికెన్ ఫ్రైడ్ రైస్ చేయడానికి బాండి పెట్టుకున్నాను. బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువైతే వేసుకోవద్దు, కొంచెం వేసుకోండి. వేసుకుని మనం, ఎందుకంటే ఇప్పుడు మనం వెయిట్ లాస్ అవ్వాలి అనే ఉద్దేశం ఉన్నవాళ్ళు ఆయిల్ అయితే ఎక్కువ వాడద్దు. అందులో ఆల్ గరం మసాలా వేసుకోవాలి, తక్కువ వేసుకోవడం మంచిదనమాట. అలాగే వెయిట్ పెరగకూడదు అన్న వాళ్ళు కూడానండి ఆయిల్ అనేది క్యాలరీస్ అనేది చాలా ఎక్కువ వచ్చేస్తాయి అనమాట. ఆయిల్లోని రైస్ ఇవన్నీ కూడా ఆ క్యాలరీస్ అనేవి ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి ఆయిల్ అనేది కొంచెం తగ్గించుకుని, అలాగే చికెన్ అర కేజీకి కాస్త తక్కువేనండి. అది కూడా డైరెక్ట్గా కడిగేసుకుని శుభ్రంగా కడుక్కుని వేసేసాను అనమాట. వేసి పసుపు కారం వేసుకుని బాగా వేయించేసుకోవాలి దీన్ని. ఆయిల్ లేకపోయినా ఆవిరి మీదైనా కొంచెం వేయించుకోవడానికి ట్రై చేయాలన్నమాట. ఎందుకంటే మా బాబు కొంచెం వెయిట్ లాస్ కోసం తను ట్రై చేస్తున్నాడు అనమాట. వెయిట్ పెరగకుండా కూడా, ఉన్న వెయిట్ పెరగకుండా ఉంటే చాలు. ఈ రోజుల్లో వెయిట్ లాస్ ఎలా ఉన్నా ఉన్న వెయిట్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఇది ఫ్రై అయితే కాస్తంత వేగిందండి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ప్లస్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ పెరగకూడదు అన్న వాళ్ళు అల్లం వెల్లుల్లి ఎక్కువ వాడటానికి ట్రై చేయండి. ఎందుకంటే వెల్లుల్లి అనేది ఏంటంటే కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అలాగే వెయిట్ను కూడా తగ్గిస్తుంది. అల్లం కూడా అంతే కదా, వేడి చేస్తుంది అది. వేడి వల్ల కూడా అల్లం కూడా అది మెడి మెడిసిన్లా పనిచేస్తుంది అనమాట. ఇదిగోనండి, ఇందులోని కాస్త టమాటా ముక్కలు, పుదీనా, ఈ రెండు కూడా వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది మనకి. పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను. ప్లస్ ఆరోగ్యం కూడా కదా, సి విటమిన్ అనేది ఉంటుంది టమాటాల్లోని. వేసేసి కాసేపు మూత పెట్టుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్? వెయిట్ పెరగకూడదు అన్నవాళ్ళు ఇలా చేయండి. మనకి ఏంటంటే చికెన్ అనేది కమ్మగా తినాలనే ఉంటుంది, కానీ చికెన్లో కూడా ఆయిల్ ఉంటుంది అనమాట. ఇది మామూలుగా వండుకుంటే కనుక ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకోవడమే బెటరు. అయితే కొంచెం వెయిట్ కోసం తినాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఈ స్టైల్లో వండుకోండి. వెయిట్ పెరగకుండా ఉండాలి, ప్లస్ మనకి ప్రోటీన్ అనేది కావాలి, బాడీకి ప్రోటీన్ అనేది కావాలి, కార్బోహైడ్రేట్స్ అనేవి తక్కువ కావాలన్నమాట. కార్బోహైడ్రేట్స్ వల్ల ఏమవుతుందంటే మనకి క్యాలరీస్ వచ్చేస్తాయి. అంటే రైస్ వల్ల ఏంటంటే బరువు పెరిగిపోతారనమాట. అలాగే కారం కూడా కాస్త ఎక్కువే వేసాను. అలాగే మసాలా పొడి, గరం మసాలా పొడి కూడా రెండు స్పూన్లు వేసాను. కొంచెం స్పైసీగా ఉండేలా చూసుకోవాలి. పొటాషియం ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా వెయిట్ లాస్ అనేది జరుగుతుందనమాట. ఆయిల్ ఎక్కువ వేయొద్దు అన్నాడు మా బాబు. ఆయిల్ ఎక్కువ అంటే వెయిట్ పెరిగిపోతానన్న భయంతోనమాట. అందుకని నేను ఈ స్టైల్లో చేస్తున్నాను. మామూలుగా అయితే నేను చికెన్ అనేది కాస్త ఆయిల్ ఎక్కువే వేస్తాను అనమాట. ఇవ్వండి యాలకులు అయితే నేను ఆరేడు తీసుకున్నాను. యాలకులు దంచి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక పక్క మనం ఆయిల్ తగ్గించాం కాబట్టి టేస్ట్ అనేది కాస్త తగ్గుతుంది. అప్పుడు ఏం చేయాలంటే యాలకులు వేసుకోవడం వల్ల ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. స్వీట్లోనే కాదు యాలకులు, మనం ఇలా మసాలా కర్రీలో యాలకులు కాస్త ఎక్కువ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. కాస్త వాటర్ వేసి బాగా ఉడకనివ్వాలి. చూడండి చాలాసేపు చాలా మట్టుకి ఉడికిపోయింది అనమాట కర్రీ అయితేనే. కాస్త మరలా కాస్త పుదీనా కూడా యాడ్ చేశాను. మనకు పుదీనా అనేది కూడా వెయిట్ లాస్లో బాగా యూజ్ అవుతుందండి. ఇది కూడా బాగా కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, బరువుని తగ్గిస్తుంది అనమాట. చాలామంది పుదీనా జ్యూస్ కూడా తాగుతూ ఉంటారు. మన చికెన్లో కంపల్సరీ వేసుకోవాలి. నేనైతే కాస్త చాట్ మసాలా కూడా వేసేసాను, ఎందుకంటే టేస్ట్ కోసం. ఇప్పుడు ఏంటంటే మనం ఆయిల్ తగ్గించాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని టేస్ట్ని పెంచాలి. కాబట్టి నేను కొంచెం చాట్ మసాలా వేసాను. చాట్ మసాలా అంటే ఏముంటుందండి, అందులో కాస్త ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఆమ్చం పౌడర్ అంతే. ఇదిగో చూడండి, కొద్దిగానే మాత్రమే రైస్ వేసాను. నేను అందులో ఒక యాభై గ్రాములు వేసేస్తుంటాను. చికెన్లో ఒక యాభై గ్రాములు వేసాను. అంటే క్యారెట్ రైస్లో ఒక యాభై గ్రాములు వేసాను రైస్ అనమాట. నేను ఇంచుమించు నూట పాతికి నూట యాభై అలా వండానండి. ఒక పాతిక గ్రాములు అనేది వేరే మా మనవడికి భోజనం పెట్టడానికి అందులో పెట్టేశాను. తనకి ఎగ్ ఎగ్ ఆయిల్ సారీ కారం లేకుండా వండాను అనమాట. మా మనవడు వచ్చాడండి, అందుకే నేను వీడియోలు అయితే సరిగ్గా పెట్టలేకపోతున్నాను. తనకి ఎగ్ ఎగ్ కాస్త నూనెలో వేయించి కారం లేకుండా ఆ రైస్ వేసి పెట్టేశాను అనమాట. ఇది చూడండి, అన్నం వేసుకున్నట్టుగా మనం అది వేసుకుంటే సరిపోతుంది. పక్కనే కొంచెం క్యారెట్ రైస్ అయితే వేసాను. మా వారు అయితే అన్వి తినరు కాబట్టి ఆయన కోసం క్యారెట్ రైస్ కంపల్సరీ చేసి వేరే వెజ్ కర్రీ ఏదో ఒకటి చేస్తానన్నమాట. ఇందులో వెజ్ కర్రీ అయితే బాగుంటుంది కదా క్యారెట్ ఫ్రైడ్ రైస్లోకి. ఇది వెయిట్ పెరగకూడదు అనేవాళ్ళు ఉల్లిపాయలు నిమ్మకాయలు కూడా చాలా ఎక్కువ వాడండి. ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, see you.